మనం తెలుసో తెలియకో చాలామందికి జడ్జిమెంట్ ఇస్తుంటాం. మరి ఆ జడ్జిమెంట్లంతా న్యాయమేనంటారా, న్యాయంగా ఉంటాయంటారా? ఏదో చేసేస్తుంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడో ఒక మాట మనం విందామా? రైట్, 7వ అధ్యాయము మొదటి వచనం, మత్తయి సువార్త. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చు తీర్పు చొప్పునే మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పునే మీకును కొలవబడును. నీ కంటిలోనున్న దూలం నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుటేలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూసి నీ కంటిలోనున్న నలుసును తీసివేయమని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసుకునుము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసు తేటగా కనబడును. వాహ్ వాహ్, what a quotation. దేవుడు తన్ని వెంబడిస్తున్న ప్రజల్ని ఎంత చక్రమైన క్రమంలో పెంచుతున్నాడో మనకు అర్థమవుతుంది. ఈజీగా తీర్పు తీర్చేస్తాం. ఏ బాగాలేదురా, ఏ నచ్చలేదు, నీ తప్పు చేసావు, నువ్వు మోసగాడువు, నువ్వు నరహంతకుడు, నీకు శిక్ష పడాలా అని ఏయో తీర్పు తీర్చేస్తుంటావు. నువ్వు అట్లా చేసినందుకే నీకు అది వచ్చింది అనేస్తాం, ఈజీగా అనేస్తాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? అలాగ అనొద్దు అంటున్నాడు. ఎందుకు అనొద్దు అంటున్నాడు? నువ్వే కొలిసిన కొలత చొప్పున నీకును కొలబడుతుంది. అంటే నీవు ఒకరిని అంటున్నావు ఎంత ఈజీగో, రేపొద్దున్న వారికన్నా ఇంకో ఇద్దరు ముగ్గురు ఎక్కువ నిన్ను అంటారు. మరి నిన్ను అనిపించడం నిన్ను అనేక మంది అదేవిధంగా తిట్టడము కానీ తీర్పు తీర్చడం కానీ నీ దేవునికి ఇష్టం కాదు. అంటే నిన్ను వేరే వాళ్ళ దగ్గర చులకన చేయడం దేవునికి ఇష్టం కాదు. కాబట్టి ఆయన ముందుగా నీకు చెప్తున్నాడు ఏమనంటే, నువ్వు ఎదుటివానికి తీర్పు తీర్చవద్దు. నీ కంటిలో దూలాన్ని నెట్టుకుని ఎదుటివాని కంటిలో నలుసు లాంటి చిన్న తప్పుని ఎందుకు చూస్తున్నావు? మొదట నీ కంటిలో ఉన్న పెద్ద తప్పుని తీసివేయి, నీ మనసులో ఉన్న పెద్ద తప్పుని తీసివేయి. అప్పుడు ఎదుటివాని యొక్క తప్పులు చెప్పినా పర్లేదు. నీవే దుర్మార్గుడు, నీవే పాపాత్ముడు, నువ్వే మోసగాడువు. ఎదుటివాడిని దుర్మార్గుడు, పాపాత్ముడు, మోసగాడు అనడం ఎంతవరకు కరెక్టు అని దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మొదలుకొని ఇంకెప్పుడు కూడా ఎవరికి మీరు తీర్పు తీర్చకండి. దేవుని మాటకు లోబడదాం.